జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి దళితుల ఐక్యత.
ఆ యొక్క కారంచేడు సంఘటన జరిగిన తర్వాతనే ఈరోజు దళితుల ఆత్మగౌరవంగా చెప్పుకుంటున్నటువంటి యాక్ట్ అయితే ఏదైతే ఉందో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్, ఎంతోమంది మేధావులు పోరాడి ఈ యొక్క యాక్ట్ తీసుకురావడం జరిగింది. ఈరోజు ఆ యాక్ట్ ద్వారానే రాష్ట్రంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ ప్రజలకి కవచంలాగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికి కూడా
జోహార్ కారంచేడు మృత వీరులకు, వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత. కొనసాగిద్దాం మృత వీరుల ఆశయాలను, కొనసాగిద్దాం మృత వీరుల ఆశయాలను.
కొనసాగిస్తాం కొనసాగిస్తాం. ఈరోజు కూడా ఎవరైతే మరణించారో పెద్దలు ఆలిసమ్మ గారు, పెద్ద వందరం గారు, తేళ్ల యెహోషువ, తేళ్ల మార్కు, వీరందరి ఆశయాలను కొనసాగించేందుకు కూడా ప్రతి దళిత సంఘాలు కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వారిని గుర్తు చేసుకుంటూ వారి ఆశయాలను కొనసాగిస్తూ వాళ్ళు ఎవరి కోసమైతే పోరాటం చేశారో ఆ పోరాటాలను మనం నిజం చేస్తూ వారి ఆశయాలను ముందుకు తీసుకుపోయే విధంగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్క దళితుడు కూడా ఈ యొక్క మారణకాండను గుర్తు చేసుకుని ఎవరైతే ఈ మారణకాండలో చనిపోయి ఉన్నారో వారి ఆశయాలను కొనసాగా కొనసాగించేందుకు ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.